Pushpa 2 Day 1 collection వచ్చేసరికి ఊచకోత. ఇప్పటి వరకు ఇండియన్ సినిమా ప్రకారంగా ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. ఇంకా కొన్ని ఏరియాస్లో కూడా ఆల్ టైమ్ రికార్డ్ అయితే నమోదు చేసిందని చెప్పుకోవచ్చు. మన పుష్ప 2 డే 1 ఎంత కలెక్ట్ చేసిందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. హిందీలో అయితే ఏటీఆర్ ఆల్ టైమ్ రికార్డ్ 72 కోట్ల గ్రాస్ అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే ఇదే హైయెస్ట్ గ్రాస్ నెట్. ఇంకా ఇప్పటి వరకు ఇదే ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. దీనికన్నా ముందు జవాన్ ఉండే, ఆ రికార్డ్ అయితే బద్దలు కొట్టేసింది మన పుష్ప. మన అల్లు అర్జున్ అన్న ఏ విధంగా క్రేజ్ ఉందో పుష్ప సినిమాతో అక్కడ అన్ని రికార్డ్ అయితే బద్దలు కొట్టిండు. పుష్ప 2 మీద ఎలాంటి క్రేజ్ ఉండే బాలీవుడ్లో నేను సపరేట్గా చెప్పాను. అందుకోసం అయితే బద్దలు కొట్టేసిండు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ రికార్డ్ని బ్రేక్ చేయడానికి ఏ హీరో వస్తాడో చూడాలి. ఇంకా మన తెలుగులో వచ్చేసరికి నైజాంలో ఆల్ టైమ్ రికార్డ్ 29 కోట్ల షేర్, గ్రాస్ కాదు షేర్ మాత్రమే మాట్లాడుతున్నా. దాని తర్వాత వచ్చేసరికి మన సీడెడ్లో అయితే దుమ్ము లేపిందని చెప్పుకోవచ్చు. 10 కోట్ల షేర్ పైననే వసూలు అయితే చేసిందని చెప్పుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఇప్పటివరకు అయితే పుష్పకు 264 కోట్ల గ్రాస్ లేకపోతే 300 కోట్ల గ్రాస్ వచ్చిందని న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది. కానీ సీడెడ్, నెల్లూరు అన్ని ఏరియాస్లో అయితే రికార్డుల వేట్ అయితే మొదలుపెట్టింది అని చెప్పుకోవచ్చు. అన్ని రికార్డు అయితే బద్దలు కొట్టింది. యూఎస్ఏలో ఇప్పటివరకు అయితే 4.4 మిలియన్ డాలర్స్ అయితే కలెక్ట్ చేసింది. అలా ఇండియన్ సినిమా ప్రకారంగా అయితే కొన్ని ఏరియాస్లో ఆల్ టైమ్ రికార్డ్ పెట్టింది, కొన్ని ఏరియాస్లో టాప్ 2 టాప్ 3లో వెళ్ళింది. ఇంకా కొన్ని ఏరియాస్లో అయితే ఏ రికార్డు మిగలకుండా కొత్త రికార్డ్ అయితే క్రియేట్ చేసింది అని చెప్పుకోవచ్చు. అలా ఇది పుష్ప 2 కలెక్షన్ ఫ్రెండ్స్. ఇండియా వైజ్గా మీరేమనుకుంటున్నారు ఈ కలెక్షన్ చూస్తే కామెంట్ చేయండి. డే 1 అయితే ఊచకోత అల్లు అర్జున్ అన్న క్రేజ్ అండ్ పుష్ప 2 మీద ఉన్న హైప్తో అన్ని రికార్డ్ అయితే బద్దలు కొట్టేసింది అని చెప్పుకోవచ్చు. డే 2 కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి భయ్యా. వీడియో చూసి లైక్.